ఆదోని ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఆదోని సీనియర్ మోస్ట్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు, మాజీ మార్కెట్ చైర్మన్, మరి ఆయన ఈరోజు ఒక ఆవేదనతో, ఒక బాధతో, ఆదోని ఎందుకు ఇలా పాడైపోతుందని ఒక బాధతో ఆయన దీక్ష చేపట్టడం అనేది మాకెంతో స్ఫూర్తిదాయకం. కాబట్టి మేము ఈరోజు ఎంహెచ్పిఎస్ తరఫున, అదేవిధంగా ఆదోని ప్రజల తరఫున ఆయనకు సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. ఆల్ the best అన్న, thank you very much. మీ పోరాటానికి ధన్యవాదాలు. మీ స్ఫూర్తి ఇలాగే మేము చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసి మేము పెరిగినాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మీరు గర్వించే విధంగా తయారవుతామని మనవి చేసుకుంటున్నాము. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము దేవిశెట్టి ప్రకాష్ ఆయనని. ఆయన ఒక బ్రాండ్ అనమాట ఆదోనిలో పాలిటిక్స్ కానీ ప్రజాసేవకి దేవిశెట్టి ప్రకాష్ అన్న ఒక బ్రాండ్. ఎలాంటి ప్రలోభాలు, ఎంత కష్టం వచ్చినా ఆయన పార్టీ మారలేదు కాబట్టి ఆయన ఆదోనిలో ఒక రాజకీయ లెజెండ్ అనమాట దేవిశెట్టి ప్రకాష్ అన్న. మాది మరాఠీ వీధే, అన్నది మరాఠీ వీధే అన్న. అప్పుడు ఎప్పుడో 40 ఏళ్ళ కింద స్కూటర్, కాంగ్రెస్ పార్టీ స్కూటర్ ఇచ్చింది. ఆ స్కూటర్ ఆయన సుమారు 20 ఏళ్ళు నడిపినాడు అనుకుంటా, 22 ఏళ్ళు నడిపినాడు. పాతకైతే పెయింట్ కూడా నడిపినాడు, కానీ పార్టీ మారలేదు ఆయన. అంత గొప్ప క్యారెక్టర్ కాబట్టి ఆయన అంటే మాకే కాదు, ఆదోనిలో ప్రతి యూత్కి ఆయన ఒక ఆదర్శం కాబట్టి ఖచ్చితంగా ఆయనకి సపోర్ట్ చేయాలని మేము రావడం జరిగింది. ఇక ప్రస్తుతం చూసుకుంటే రాజకీయ పరిస్థితులు ఆదోనిలో పరిపాలన కావచ్చు, మరి ఆదోనిలో ఇద్దరుపై మూడో వ్యక్తి రావాలనుకుంటే మూడో వ్యక్తి వచ్చినాడు. మరి అప్పుడు ఏమైనా ఆదోని మారుతుందంటే ఇద్దరి కంటే దరిద్రంగా తయారైంది, 60-40 కంటే ఘోరంగా తయారైంది. మరి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఎట్లా తయారైనానంటే గతంలో ఇద్దరు నాయకులు ఆదోనిని దిబ్బలాగా మార్చేసినారు. ఈయన వచ్చి ఆ దిబ్బలో కోళ్ళు గెలుస్తాయి కదా కోళ్ళు, అట్లా పార్థసారథి కోడి మాదిరి గెలుస్తున్నాడు దిబ్బని, ఆదోని. కొంచెం డాక్టర్ గారు, మీరు డాక్టర్ గారు, విద్యావంతులు, వేలకోట అధిపతి, ఇండస్ట్రియలిస్టు, మీరు కొత్త పరిశ్రమలు తెచ్చి మీరే పెట్టి సంపాదించుకోండి, సమస్య లేదు. కానీ ఆల్రెడీ అవినీతి జరిగిన దాంట్లో కోడి మాదిరి గెలకడం అనేది చాలా దరిద్రంగా ఉంది సార్, చాలా ఘోరంగా ఉంది ఆదోనిలో. మరోపక్క పేపర్లో రకరకాల న్యూస్ ఈయన గురించి. ఇంత తొందరగా పేరు జరుపుకున్న ఎమ్మెల్యే ఎవరున్నారంటే పార్థసారథి మాత్రమే ఈ సందర్భం మనవి చేసుకుంటున్నాం. మరి ఇంత దారుణంగా ఉండాల్సిన అవసరం ఉంది కానీ ఒక్కసారి మీరు విద్యావంతులు ఆలోచించిన పార్థసారథి గారు. ఈరోజు ఎదురు చూసుకుంటే మరి ఆదోనిలో ఈయన ఎంతో అవినీతి ఉంది, ఎంతో ఇది ఉందని మంత్రిమండలి సమావేశాల్లో, అసెంబ్లీలో, ఆఫీసర్ల దగ్గర ఊదరగొడుతున్నాడు. మరి ఆయన నిజంగా అంత అవినీతి ఉంటే మరి ఆయన ఎందుకు కేసులు పెట్టడం లేదు, ఎందుకు జనాల్ని జైలుకి పంపడం లేదని ప్రశ్నిస్తున్నాం.
అవినీతి ఉందని అసెంబ్లీలో మంత్రుల దగ్గర మాట్లాడి ఏమైనా కమిషన్లు కొట్టేస్తున్నారో పార్థసారథి గారిని బయట అనుమానాలు ఉన్నాయి. దీనికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మనిషిని దొంగ అన్నప్పుడు ఆ దొంగని జైల్లో వేయాలి. కానీ ఆ దొంగ జైల్లో వేయడం లేదంటే ఏమర్థము? నీకేమైనా ముట్టిందా? అది ప్రజల్లో వస్తుందన్న ఆలోచన. మరి దానికి మీరు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి గతంలో సాయి ప్రసాద్ రెడ్డి అవినీతి చేసినాడు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మరి సాయి ప్రసాద్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు? ఎంహెచ్పిఎస్ తరఫున కూటమికి మేము మద్దతు నిలబడిన పక్షాన కూటమి నాయకులుగా మేము ఒక ఆవేదనతో మిమ్మల్ని అడుగుతున్నాము, సాయి ప్రసాద్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టినారు పార్థసారథి గారు? పెట్టకపోతే ఏమైనా డీల్ కుదిరిందా? మీరు ఈరోజు ఆన్సర్ ఇవ్వాల్సింది. మరి డీల్ కుదరకపోతే మీరు ఎందుకు కేసు పెట్టలేదు? 24 కోట్లు డీల్ కుదిరిందనే మాట వస్తుంది, దానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. ఈరోజు చూసుకుంటే స్టేట్ అంతా వైఎస్ఆర్ పార్టీ వీక్ ఉన్నా కూడా ఆదోని ఎందుకు స్ట్రాంగ్ ఉందంటే దానికి ఒక్కడే కారణం పార్థసారథి ఎమ్మెల్యే. ఈరోజు పులివెందుల్లో కంటే కూడా ఆదోనిలో వైఎస్ఆర్ పార్టీ బలంగా ఉందంటే దానికి ఒకటే కారణము జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఎవరు కాదు, పార్థసారథి మాత్రమే. ఆయన కంటికి రెప్పలాగా కూటమిని కాదు వైఎస్ఆర్ పార్టీని కాపాడుతున్నారు. రాజకీయాలు పక్కన పెడితే ఈరోజు మరి గతంలో పాలించిన పాలకులు ఎంతో దుర్మార్గులు అది అనుకుంటే ఈయన వాళ్ళని మరిపించేలాగా ఈయన ముఠాలు తయారైనాయి. మరి ప్రైవేట్ ఛానల్ పెట్టినట్లు మనకు వార్తలు వస్తున్నాయి. రాత్రి బెదిరింపులు, ఎక్కడో కర్ణాటక నుంచి పోయే లారీ నిలబెట్టడం ఎంత ఘోరమో. అసలు ఆధునిక బ్రాండ్ని పాడు లేపుతున్నాడు పార్థసారథి. కర్ణాటక నుంచి పోయే లారీని ఆదులు రావడం దారి దోపిడి దొంగల మీరేమన్నా? కర్ణాటక నుంచి పోయే బండి టోల్ అంటే టోల్ గేట్ కడుతుంది, ఏమో ట్యాక్స్ కడుతుంది, మేము మీకు ఎందుకు కట్టాలి ట్యాక్స్? మరి ఆధునిక ప్రజలు భయపడే విధంగా తయారు చేస్తున్నారంటే మిమ్మల్ని గెలిపించి ఆధునిక ప్రజలు తప్పు చేసినారా అని చెప్పి పార్థసారథి ప్రశ్నిస్తున్నారు. మీరు ఎంతకంటే దారుణం ఏమన్నా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి 22 రోజుల్లో మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించారంటే మిమ్మల్ని గెలిపించలేదు. సాయి ప్రసాద్ రెడ్డి అరాచకాలు తట్టుకోలేక ఆయన ఓడించారు తప్ప మిమ్మల్ని గెలిపించలేదు. పార్థసారథి కాదు, ఏ సారథి వచ్చినా గెలిచేవాడు. అది మీరు ముందు గుర్తుపెట్టుకోవాలి. 22 రోజుల్లో మరి ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా మీరు గతంలో పార్థసారథి గారు మీరు ఎమ్మెల్యే గెలిచారు. సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో జరిగిన భూ కబ్జాలు, అరాచకాలు, దాడులు ఇవన్నీ ఉన్నాయి. మరి వీటన్నిటిపై మీరు ఎన్ని కేసులు నమోదు చేశారు? నిజాయితీగా మీరు గుండెపైన చేసుకుని చెప్పండి. మీరు ఇంకా ఏం చేస్తున్నారంటే 352 సర్వే నెంబర్లో అవినీతి జరిగింది, 444లో సర్వే అవినీతి జరిగింది, రిజిస్ట్రేషన్ ఆపేయమంటున్నాను. మరి మీరు ఆదోనిని అభివృద్ధి చేస్తున్నారా, రియల్ ఎస్టేట్ని దెబ్బ కొడుతున్నారా? మీరు ఒక్కసారి మాకు ఆన్సర్ ఇవ్వండి. ఇప్పుడు ఏది పడితే అది సర్వే, మీరు సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ ఆపేస్తే ఆదులో భూములు కొనేదేవుడు, పెట్టుబడులు పెట్టేదేవుడు, ఆదులు డెవలప్ అయ్యేది ఎలాగ?
ఇలాంటి మీరు మరి తర్వాత ఎత్తేస్తారు అవి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని వదిలేస్తారు. అంటే ఎందుకు వదిలేస్తారు? మీ లెక్క మీకు ఉన్నప్పుడు వదిలేస్తారా? మరి మీ జేబులు నింపుకోవడానికి ఆదోనిని పాడు చేస్తున్నారా పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నారు. ఇంకొక చిన్న ఎదురు మన బస్ స్టాండ్లోనే కొత్తగా మున్సిపాలిటీ కాంప్లెక్స్ కట్టిస్తున్నారు. మరి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పిన మాట ఏమంటే, ఇది ఎంత అవినీతితో కట్టిన బిల్డింగు, అది ఇది అన్నాడు. మరి అవినీతితో కట్టిన బిల్డింగ్ అంటే కాంట్రాక్టర్ మీద కేసు పెట్టినావా, కమిషనర్ మీద కేసు పెట్టినావా, ఏఈ మీద కేసు పెట్టినావా, ఎంఈ మీద కేసు పెట్టినావా, ఎవరి మీద కేసు పెట్టినావా అని పార్థసారథి ప్రశ్నిస్తున్నాం. మీరు ఎవరి మీద కేసు పెట్టలేదు? మరి అవినీతి అయితే కేసు పెట్టాలి కదా. అంటే నా లెక్క నాకు తెచ్చి అని నాకు చెప్పినట్టు అనుకోవాలి. మరి దీన్ని చిన్న డీల్స్ ఉంటే వాళ్ళ పిఏ ఫోన్ చేస్తారంటే, పెద్ద డీల్స్ ఉంటే హైదరాబాద్ పోయి మాట్లాడతారు. ఇలాంటి వార్తలు వస్తున్నా మరి ఎమ్మెల్యే గారు దీనికి సమాధానం చెప్తారు. ఈ రోజు రాష్ట్రంలోన మరి ఇంత దారుణంగా ఒక నియోజకవర్గాన్ని ఒక దోచుకునే ముఠా తయారు కావడం అనేది చాలా సిగ్గుచేటు. ఆధునిక ప్రజలు ఇలా పరిస్థితి ఏమైందంటే.